హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం. అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరుచుకొనలేదు గాని, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయనను మహిమపరిచ. ఎవరిని ఎవరు మహిమపరిచారు? చూడండి, ఇక్కడ ఎంత స్పష్టంగా అంటున్నాడు. అటువల క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరుచుకొనలేదు, తను తానే మహిమపరుచుకొనలేదు. రెండవ పేతురు మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. రెండవ పేతురు మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. ఆయన మహాత్ముడును మేము ఆయన మహత్యమును మేము కనులారా చూచిన వారమై చూచిన వారమైతిమి. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించున్నాను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా. తండ్రి తండ్రి అయిన దేవుని వలన మహిమ ఘనత. హల్లెలూయా. పద్దెనిమిదో వచనం. మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద, అంటే రూపాంతర కొండ మీద పేతురు అంటున్నాడు, మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా, చెప్పండి అద్దే. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. యోహాను సువార్త పన్నెండు ఇరవై ఎనిమిది. తండ్రి నీ నామము మహిమపరచు పరుచుమని చెప్పాను. తండ్రి నీ నామం మహిమపరచుమని చెప్పాను. అంతటా నేను దానిని మహిమపరిచితిని, మరలా మహిమపరుతునని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఇరవై తొమ్మిదవ వచనం. కాబట్టి అక్కడ నిలిచి వినిన జనసమూహము ఉరిమెను అనిరి. మరి కొందరు దేవదూత ఒకడు ఆయనతో మాటలాడెను అనిరి. చూడండి, సిలువ మీద ఆఖరి ముగింపులో సిలువ మీద ఇరవై ఎనిమిదో వచనం ఏమంటున్నాడు? అంతట నేను దాన్ని మహిమపరిచితిని, మరలా మహిమపరుతునని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. దేవుని బిడ్డ, ఈ వచనాలంతా చూస్తే ఏమిటంటే తండ్రి మహిమపరిచాడు కాబట్టి తండ్రి కుమారుని మహిమపరిచాడు తప్ప తను తాను మహిమపరుచుకోలేదు. వింటున్నారండి? మూడో అంశము, తండ్రి సాక్ష్యం ఇచ్చాడు, తన గురించి తాను చెప్పుకోలేదు. ఈనాడు అంతా ఇక నేనేంటంటే ఆయన కంటే నేను ఎక్కువ, నేను కంటే నేను ఎక్కువ, ఏ విధంగా చూసినా నేను ఎక్కువే, నాలాంటి కంటే ఎక్కువ ఎవరు చేయలేరు, నాలాగ ఎవరు చెప్పలేరు, నాలాగ ఎవరు పాడలేరు, నాలాగ ఎవరు నడవలేరు, నాలాగ ఎవరు స్థాపించలేరు. అంతా డబ్బా డబ్బా డబ్బా. సోదరుడే సహోదరి, అది శరీరానుసారమైనది. ఎంత పెద్దదైనా కావచ్చు, అది ఎంతదైనా కావచ్చు. ఎందుకంటే ఫ్లెష్.
శరీరం ఉప్పొంగ చేస్తుంది, శరీరం మహిమను కోరుతుంది, నన్ను పొగడాలి. నీవేమిటి, నీ పరిచర్య ఏమిటి, నీ జీవితం ఏమిటి ఆయనకు అంటే దేవునికి స్పష్టంగా తెలుసు. ఎవడు నిన్ను పట్టించుకోకపోయినా, ఎవడు నిన్ను గుర్తించకపోయినా, ఎవడు నిన్ను పొగడకపోయినా ఒక్క నిమిషం కూడా ఆలోచించబాకు. ఎందుకని ఇంకో విషయం తెలుసా అండి, ఎవడైనా పొగిడితే ప్రాబ్లం. ఏం ఏం ప్రాబ్లం? ఉన్న బహుమానము అది అక్కడ కట్ అయిపోతూ వస్తుంది. సోదరుడ సహోదరి, కాబట్టి ఆత్మీయ జీవితం లేదా తండ్రిని సంతోషపెట్టే జీవితం ఏమిటంటే, ఏమిటి తండ్రిని సంతోషపెట్టే జీవితము? దేవుడే మనల్ని మహిమపరచాలి.